శ్రీనివాస మిత్రులకు నమస్సుమాంజలు. కలియుగ దైవం శ్రీనివాసుడి పేరుతో ఏర్పాటు చేసిన శ్రీనివాసుల గ్రూప్ సామాజిక కార్యక్రమంలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా గుర్తింపును చోటు చేసుకోబోతుంది. అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖు ఆదివారం రోజున ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా తలసేమియా బాధితుల పిల్లల కోసం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మనమిచ్చే రక్తం తలసేమియా బాధితుల పిల్లలకు పునర్జన్మ అవుతుంది. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్క శ్రీనివాసుడు రక్తదానం చేయండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కదానికి ఆల్టర్నేట్ ఉంది, కానీ ఒక్క మనిషి రక్తంకు మాత్రం ఆల్టర్నేట్ అనేది లేదు. మళ్ళీ ఆ మనిషి రక్తం నుంచి ఇస్తేనే వస్తుంది. మనమిచ్చే ఈ రక్తం ద్వారా మనము ఆరోగ్యంగా ఉంటాము, ఆ రక్తాన్ని పొందిన వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడిన వాళ్ళం అవుతాము. ఈ ద్వితీయ వార్షికోత్సవంలో ప్రతి ఒక్క శ్రీనివాస మిత్రుడు పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాము. సదా మీ సేవలో మీ Madupu RAMPRAKASH, actor, Velugu foundation founder of chairman.